ఇంతకుముందు కంది పంట వేసేవాడిని. కంది పంట వేసే ఈ వర్షాభావం వల్ల, వర్షాలు తక్కువ పడడం వల్ల ఎకరాకి ఒక కింటా కింటన్నర అట్లా కంది పంట వచ్చే మాకు దిగుబడి వచ్చేది.
అంటే ఇంతకుముందు అందాసు అంటే ఒక ముప్పై ఏళ్ళ కిందట ఉండిండేటివి నీళ్ళు. ఆ ముప్పై ఏళ్ళ కింద ఉంటే ఇంక మాకు కుంటలు లేక, వర్షాలు సరిగా రాక, నీళ్ళు నిలబడక అన్నీ ఇంకిపోయినందువలన మొత్తం మధ్యాహ్నం పాడైపోయినాయి. ఇప్పుడు ఇంప్రూవ్ అయినాయి. మళ్ళీ ఈ వర్క్ చేసి ఈ నీళ్ళు నిలబడడం వలన, నీళ్ళు ఇంప్రూవ్ అయినందువలన ఇప్పుడు రైతులు పంటలు వేసుకుంటున్నారు.
నాకు ఈడ ఒక పన్నెండు ఎకరాల పొలం ఉన్నది. నేను దీంట్లోన ఒక పది సంవత్సరాల కింద మామిడి చెట్లు నాటింటి. పెద్ద మామిడి చెట్లు అయిన తర్వాత వాటర్ లేక ఐదు వందల చెట్లు నాటింటి, నాలుగు వందల చెట్లు దారుణంగా చచ్చిపోయాయి. ఆరు బోర్లు వేసింటి, నీళ్ళు పడలేదు. నేను వచ్చి చిన్నవద్ది వాటర్ షెడ్ కింద ఈడ కుంట కడతానంటే, లేదు మేము ఈడ పొలం చేసుకున్నాము, పిల్లలు ఉన్నారు, బత్తా ఎందుకు ఈడ నీళ్ళు అని అంటే, లేదు నువ్వు ఇప్పుడు కాదు సంతోషపడేది, నీళ్ళు వచ్చిన తర్వాత చాలా సంతోషపడతావు, బాగుంటుంది, నువ్వు ఒక్కనివే కాదు చాలా మంది బాగుపడతారు, నా మాట విను అని ఆ మంచి బాధపడుతుంటే సరేలే కట్టులే అన్నా. కట్టులే అంటే ఆయన చిన్నగా అనుకునేదాన్ని పెద్ద ఎత్తున చేసి పెద్ద కట్టినాడు కుంట, బాగుంది. ఆ నీళ్ళు వచ్చినాయి. అది నీళ్ళు రావడంలో నాకు చాలా సంతోషమైంది. ఎకరా రెండు ఎకరాలు బుడ్డలేసుతోని ఇప్పుడు ఎనిమిది ఎకరాలు బుడ్డలేసిన. నాతో పాటు నేనే కాకుండా సీను అక్కడంగా పైన పొలం, ఈ పొలం అంతా నేనైతే రెండు ఎకరాలు దానయుక్తంగానే ఇచ్చిన ప్రజల కొరకు. ఇంకా ఏమో నీళ్ళు ఉంటాయి కదా అని ఆ పిల్లోడు కూడా ఇచ్చినాడు సీను. ఇంకా మిగతాది కూడా పైన ఒక ఏడు ఎకరాలు, మొత్తం పది ఎకరాలు నీళ్ళు ఉంది. అయినా దీనివలన చాలా మంది రైతులు చాలా బాగుపడుతున్నారు. వీటి నుండి ఆ వంక కింది మీదికి లచ్చంపల్లె దాకా పోతుంది. ఆ వంకెమ్మడున్న రైతులల్లా చాలా సస్యశ్యామల బాగుంది. ఈ కుంట లేకుంటే ఈ సంవత్సరం ఫసలకు నీళ్ళు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కుంట వచ్చిందాన బోర్ల బావిలు బాగా పెరిగినాయి.
అంటే ఇంతకుముందు ఇక్కడ కుంట ఉండిండేది కాదు, నీళ్ళు ఉండిండేటివి కాదు. కొత్తగా కుంటని ఏర్పాటు చేసి అక్కడ అంతా చేసిన దానికి ఇప్పుడు మినిమం దాదాపు అందాజు అంటే ఒక ఐదు ఆరు ఎకరాలు నీళ్ళు పట్టుకుంటుంది. ఇది వాటర్ వాగడమే. ఆ దాని వాటర్ వాగడం వల్ల మాకు ఇక్కడ బోర్లు బావులు ఉన్నాయి. అంటే అందాజు మీద ఇక్కడ దీని కింద ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై బా బోర్లు బావులు అన్నీ కలిసి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఉన్నాయి. దానివల్ల ఒక్కొక్క రైతుకు ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంది. ఆ ఐదు ఎకరాల ఐదు ఆరు ఎకరాల నీళ్ళకి ఆ బావుల నుంచి నీళ్ళు పెరగడం వలన ఇప్పుడు కట్టుకోబోతున్నారు.
ఇప్పుడు ఈ కుంట కట్టడం వల్ల ఈ నీళ్లు బావులకి బోర్లకి కొంచెం పెరిగి ఇటుకి ఇక్కడ నుంచి వాటర్ తీసుకొని పోయి ఈ సంవత్సరం నేను నీళ్లు కట్టినాను మోటార్ వేసుకొని పైపుల ద్వారా. నాకు ఇప్పుడు ఎకరాకి ఒక మూడు క్వింటాలు పైన దిగుబడి వస్తుంది. దీనికి దీ కట్టడం వల్ల మాకు రైతులకి అందరికీ బాగా ఉపయోగం ఉంది. నెక్స్ట్ కూడా బాగా ఉపయోగపడతామని మేము ఆశిస్తున్నాము. మాకు బాగా మేలు జరిగే అవకాశం బాగుంది. చిన్నగా రెండించులు రెండున్నర ఇంచు వచ్చే నీళ్లు పూర్తిగా జ భూగర్భ జలాలు తక్కువైపోయి చిన్నగా ఇంచు ఇంచు బావు అట్లా వచ్చుండే. ఈ కుంట కట్టినందువలన మాకు ఇప్పుడు రెండున్నర ఇంచు మూడు ఇంచుల దగ్గర దగ్గరగా బోర్లకి ఉపయోగపడింది. నీళ్లు బాగా వస్తున్నాయి. బావులు కూడా ఇంతకుముందు తొగిన బావులు ఎండిపోయిన బావుల్లో కూడా నీళ్లు వాటరు మాకు వచ్చి నిల్వ ఉన్నాయి. దానిలో నుంచి కూడా మేము మోటార్ వేసుకొని పైరకి నీళ్లు కట్టుకొని పంట పండించుకునే మార్గం మాకు వచ్చింది. కుంట వచ్చినందుకు వేసినందుకు మాకు రైతులకి ఉపయోగం బాగుంది.
నంద్యాల డిస్టిక్లో భాగంగా మనకు రెండు మండలాల్లో వాటర్ షెడ్ పథకం అనేది అమలు అవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే Dhone మండలంలో మనకు వాటర్ షెడ్ పథకం అనేది అమలు అవుతుంది. Dhone మండలంలో నాలుగు గ్రామాలలో Ungarani Gundla అనేది ఒక గ్రామము. Dhone మండలంలో మేము నాలుగు అమృత్ సరోవర్లు మా వాటర్ షెడ్ పథకం కింద చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఇప్పుడు చూసినటువంటి ఉంగరాని గుండ్లకు సంబంధించి రెండు అమృత్ సరోవర్లు, దీనిలోకి సుమారుగా మనకు ఒక్కో దానికి ఖర్చు ఏడు లక్షల యాభై వేలు కావడం జరిగింది. ఈ రెండు అమృత్ సరోవర్లు కట్టడం వల్ల ఊర్లో ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఈ సంవత్సరం కరువు రావడంతో ఒక్క వర్షం వల్ల వచ్చిన నీళ్ళనన్నింటినీ ఆపుకొని సుమారుగా మూడు వందల హెక్టార్ల సాగు చేయడం జరిగింది కేవలం ఈ అమృత్ సరోవర్లో నిలిపిన వాటర్ వల్ల. అలాగే ఈ చుట్టుపక్కల బోర్లన్నీ కూడా ఇంతకుముందు ఎండిపోవడం జరిగింది. ఈ అమృత్ సరోవర్లో వాటర్ ఉండడం వల్ల దీంట్లో పుష్కలంగా నీళ్లు రావడం వల్ల రైతులు రెండో పంటకు కూడా పోవడం జరిగింది. కాబట్టి Ungarani Gundla ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేశారు.